ఈ ప్రపంచంలో విజయం పొందిన ప్రతి వ్యక్తి వెనుక ఒక గంభీరమైన కారణం ఉంటుంది. అది దృఢ సంకల్పం. అది తరగని ఆత్మవిశ్వాసం. అది బలమైన కోరిక. వీటిని కలిగి ఉంటే విజయం మీకు దూరంగా ఉండలేను. ఎన్ని విఫలతలు ఎదురైనా లక్ష్యాన్ని వదలకుండా ముందుకు సాగడం దృఢ సంకల్పం. అబ్రహాం లింకన్ చిన్నతనంలో చాలా కష్టాలను ఎదుర్కొన్న అమెరికా గొప్ప అధ్యక్షుడిగా నిలిచారు. ఏపీజే అబ్దుల్ కలాం నిరంతర శ్రమతో భారతదేశానికి మిసైల్ మాన్ అయ్యారు. ఎలాన్ మస్క్ కష్టాలను ఎదుర్కొని టెస్లా, స్పేస్ ఎక్స్లను స్థాపించారు. ఇలాంటి గొప్ప వ్యక్తుల విజయ రహస్యం వారి సంకల్పమే. ఎవరైనా అనలేం, నీ వల్ల కాదు, ఇది అసాధ్యం అని. కాని మీక మీరు నమ్మకం ఉంటే, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఏదైనా సాధ్యమే. నాకు సాధ్యం అనే భావన మీలో ఉన్నంతవరకు ప్రపంచం మిమ్మల్ని ఆపలేను. విజయానికి వెనుక ఉన్న అసలు ఇంధనం బలమైన కోరిక. నిజమైన కోరిక ఉన్నప్పుడు మనస్సులో ఏకాగ్రత పెరుగుతుంది, శ్రమించడానికి వెనకాడము. మహాత్మా గాంధీకి స్వాతంత్ర్యం సాధించాలని ఉన్న కోరిక ఎంత బలమైనదో, థామస్ ఎడిసన్ వేలసార్లు విఫలమైన విద్యుత్ బల్బును కనిపెట్టాలని ఉన్న కోరికనే అతన్ని ముందుకు నడిపించింది. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా సాధించగలరు. దృఢ సంకల్పం ఉంచండి, తరగని ఆత్మవిశ్వాసం పెంచుకోండి, బలమైన కోరికను ఉంచుకోండి. విజయం మీదే. మనసులో నమ్మకం, మనుషుల్లో స్ఫూర్తి, ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఆలోచనలను కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.